Hi hello friends,
Hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళి పచ్చకర్పూరాల డబ్బా, పచ్చకర్పూరాలు కరిగిచ్చే మిషన్ తెచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మిషన్ ధర, ఈ పచ్చకర్పూరాల ధర నేను చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ డబ్బాలో ఉన్న పచ్చకర్పూర బిళ్ళల్ని ఈ మిషన్లో వేసుకొని 5-10 నిమిషాల వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను రాండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది పచ్చకర్పూరాలను కరిగించే మిషన్ ఫ్రెండ్స్. పచ్చకర్పూర బిళ్ళలు దీంట్లో వేసి ఫ్రెండ్స్, ఈ మిషన్ను పచ్చకర్పూర బిళ్ళలు ఒక 3 బిళ్ళలు వేసుకొని కరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పచ్చకర్పూర బిళ్ళలు ఈ మిషన్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, సీల్ చేసి. ఇప్పుడు మనం సీల్ తీద్దాం ఫ్రెండ్స్. నేను 2-3 బిళ్ళలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ మిషన్లో. నేను ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్ ఈ మిషన్లో. ఫ్రెండ్స్, ఈ పచ్చకొబ్బరి బిళ్ళలు ఈ మిషన్లో వేసుకొని కరిగించుకోవటం వల్ల ఈ వాసనకి దోమలు కానీ పురుగులు కానీ ఇంట్లోకి రావు ఫ్రెండ్స్. ఇల్లంతా సువాసనగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చకర్పూర బిళ్ళలు బీరువాలో పెట్టుకోవటం వలన బీరువా అంతా సువాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చకర్పూర బిళ్ళలు ఈ మిషన్లో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, ప్లగ్లో పెట్టుకున్నాం ఫ్రెండ్స్. పచ్చకర్పూరాల మిషన్ని ప్లగ్లో పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ప్లగ్లో పెట్టుకొని స్విచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా లైట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా స్విచ్ చేసుకున్న తర్వాతకి 5-10 నిమిషాల పాటు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 5 నిమిషాల తర్వాతకి చిన్న పొగలాగా వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చిన్న పొగలాగా వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, పొగ చిన్నవిగా వస్తుంది.
ఈ పొగ ఇల్లంతా చేరి దోమలు కానీ పురుగులు కానీ ఇంట్లోకి రానివ్వదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాల నుంచి మిషన్ బంద్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మిషన్ పాడైపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారుగా ఫ్రెండ్స్, పచ్చకర్పూర బిళ్ళలు కరిగించే మిషను. ఈ మిషన్ ధర 149 రూపాయలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పచ్చకర్పూర బిళ్ళల డబ్బా ధర 75 రూపాయలు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.